నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో స్థానిక అయ్యప్ప స్వామి ఆలయంలో 15వ రోజు సుమారు 3000 మంది స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ కౌన్సిలర్ దేశీడి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ మిర్యాలగూడ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవి వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అయ్యప్ప స్వాములకు మండలకాల అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా 15వ రోజు అంగరంగ వైభవంగా సుమారు 3000 మంది స్వాములకు అన్నప్రసాద వితరణ నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. అలాగే మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు రాజకీయాల కంటే ముందే సామాజిక సేవా కార్యక్రమాలు గత 10 సంవత్సరాల నుండి అయ్యప్ప స్వామి పూజలు, అన్నదానాలు, నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కళ్యాణ లక్ష్మి, హెల్మెట్ల పంపిణీ, మెడికల్ క్యాంపులు, ఈశ్వర బంధం ఇలా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. అయ్యప్ప పరమ భక్తుడు అయినటువంటి అన్న బిఎల్ఆర్ గారిని, వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కరుణా కటాక్షాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని అయ్యప్ప స్వామిని మనసారా వేడుకుంటూ 15వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి నైవేద్యాన్ని సంఘ సంస్కర్త గుడిపాటి నవీన్ వారి కుమారులు పూజలో పాల్గొని నైవేద్యం సమర్పించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 25వ వార్డు ఇన్ఛార్జ్ గోదాల జానకిరామరెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ ముక్కపాటి వెంకటేశ్వరరావు, నరసింహారావు, నాయుడు గురుస్వామి, నాగరాజు గురుస్వామి, అశ్వన్ మిత్ర, మోహన్ రెడ్డి, భాస్కర్ రావు, రవివర్మ, శ్యామ్ సుందర్ రెడ్డి, రమేష్, ప్రసన్న మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఆ గల్లు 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 గజ్జలు అయ్యప్ప గంతులేసే పేట తుల్లి ఆటలు.
గల్లు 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 గజ్జలు అయ్యప్ప గంతులేసే పేట తుల్లి ఆటలు.
అరే అరే శబరికొండ నిండా వెలిగే కాంతులు అయ్యప్ప శరణమంటూ వేడేటి స్వాములు.
శబరికొండ నిండా వెలిగే కాంతులు అయ్యప్ప శరణమంటూ వేడేటి స్వాములు.
అంబరాన్ని దాకంగా సంబరాలు నీకయ్యా గల్లు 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 గజ్జలు అయ్యప్ప గంతులేసే పేట తుల్లి ఆటలు.
శబరికొండ నిండా వెలిగే కాంతులు అయ్యప్ప శరణమంటూ వేడేటి స్వాములు.
వీరమణి గంట స్వామియే స్వామి స్వామి అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప శరణు శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమప్ప వందనమప్ప వణకమప్ప విల్లాలి వీర వీరమణి గంట.
స్వామి అయ్యప్ప శరణమప్ప వందోమప్ప వరకమప్ప విల్లాలి వీర వీరమణికంఠ స్వామియే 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 అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే స్వామి చింతకతోంతో అయ్యప్ప చింతకతోంతో అయ్యప్ప చింతకతోంతో స్వామి అయ్యప్ప శరణమప్ప వందోమప్ప వరకమప్ప.
అందాల అడవుల్లో ఐదు కొండల్లో ఏ దిక్కు చూసినను నీ రూపే అయ్యప్ప.
ఏ దిక్కు చూసినను నీ రూపే అయ్యప్ప.
మనసారా నిన్ను స్వామి మదిలో నాగొలువంగా వెన్ను తట్టి నడిపించే ఎంత గొప్ప దేవుడవే.
వెన్ను తట్టి నడిపించే ఎంత గొప్ప దేవుడవే.
అయ్యప్ప స్వామి శరణం అన్న చాలు అయ్యప్ప సర్వం నీవై నిలిసేవంట.
స్వామి శరణం అన్న చాలు అయ్యప్ప సర్వం నీవై నిలిచేవంట.
హోయ్ హోయ్ గల్లు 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 గజ్జలు అయ్యప్ప గంతులేసే పేట తుల్లి ఆటలు.
శబరికొండ నిండా వెలిగే కాంతులు అయ్యప్ప శరణమంటూ వేడేటి స్వాములు.
ఆ నిష్టా నియమాలతోని నీ మాల వేసుకొని కష్టమనక మేమంతా నీ శబరికి వస్తిమయ్యా.
కష్టమనక మేమంతా నీ శబరికి వస్తిమయ్యా.
గురుస్వామితోని కలిసి కన్నె స్వాములతో మేము నీ నామా భజనలతో నిన్నే వేడితిమయ్యా.
నీ నామా భజనలతో నిన్నే వేడితిమయ్యా.
అయ్యప్ప నీవే మాకు తోడు గుండి అయ్యప్ప నీ దరికి చేర్చుకోవయ్యా.
నీవే మాకు తోడు గుండి అయ్యప్ప నీ దరికి చేర్చుకోవయ్యా.
ఆ గల్లు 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 గజ్జలు అయ్యప్ప గంతులేసే పేట తుల్లి ఆటలు.
శబరికొండ నిండా వెలిగే కాంతులు అయ్యప్ప శరణమంటూ వేడేటి స్వాములు.
స్వామి శరణయ్యప్ప. ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఎమ్మెల్యే గారు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఈరోజు 15 డేస్ అయిందండి. ఈ ప్రోగ్రామ్ చాలా అంగరంగ వైభవంగా ప్రతిరోజు చాలా బాగా నడుస్తుంది. ఈ ప్రోగ్రామ్ మండల కాలం పాటు నడుస్తుందండి. దయచేసి ప్రతి ఒక్క అన్ని రకాల స్వాములు వచ్చి భిక్ష చేసి పోగలరని మనవి. స్వామి శరణయ్యప్ప.
శరణమయ్యప్ప. స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి. నేటికి మన అన్నప్రసాద వితరణ కార్యక్రమం బిఎల్ఆర్ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో 15వ రోజుకు చేరుకుంది స్వామి. ప్రతిరోజు 3000 మంది స్వాములకు ఈ అన్నప్రసాదాన్ని సిద్ధం చేయడం జరుగుతుంది. ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభమై 3 గంటల వరకు కూడా ఇది నిర్విఘ్నంగా కొనసాగుతుంది స్వామి. ఈ కార్యక్రమం మన బత్తు లక్ష్మారెడ్డి గారు గత 8 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా వారు మన స్వాముల కోసం ప్రతి సంవత్సరం కూడా ఈ అన్నప్రసాద వితరణాన్ని అందిస్తున్నటువంటి విషయం మన అందరికీ కూడా తెలుసు స్వామి. వారు జూబ్లీ ఎన్నికల ప్రచారంలో చాలా బిజీగా ఉన్నప్పటికీ మన స్వాములకు ఆహార పదార్థాల్లో ఎలాంటి లోటు జరగద్దు, అన్నీ కూడా పెట్టాలి అని చెప్పి పదే పదే చెప్తూ ఉదయం తెల్లవారుజామున పొయ్యి ముట్టించినప్పటి నుంచి మధ్యాహ్నం ఆఖరి స్వామి భోజనం చేసే వరకు కూడా ప్రతి అరగంటకు ఒకసారి మా సేవకులకు అందరికి కూడా ఆయన ఫోన్ చేస్తూ ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ మమ్మల్ని జాగృతం చేయడం జరుగుతుంది స్వామి. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా వారు స్వాములకు ఏమైనా వెరైటీస్ పెట్టండి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్వాములకు గురుపాటి నవీన్ గారికి వీళ్ళకందరికీ కూడా చెప్పడంతో వెంటనే మన నవీన్ గారు లడ్డూలని మిర్చీలను వెంటనే వారికి అరేంజ్ చేయడం జరిగింది స్వామి. ఈ వారు ఎంత జాగ్రత్తగా మన స్వాములందరికీ కూడా కడుపు నిండా తినాలి, వారికి ఎలాంటి ఈ ఫుడ్ తినటం వల్ల అజీర్తి చేయడం ఇలాంటి ఏమీ ఉండొద్దు, మీరు ఖచ్చితంగా అన్నం ప్రతి మెతుకు ఉడుకుతుందా లేదా, అదేవిధంగా ప్రతి కర్రీలో కూడా కారం అన్ని సమపాలంలో పడుతున్నాయా లేదా అనేది ప్రతి ఒక్కటి కూడా ఆయన క్షుణ్ణంగా తెలుసుకుంటూ మమ్మల్నే కాదు మేము సేవ చేసిన వాళ్ళని కాకుండా మిగిలిన స్వాములకు కూడా కొంతమంది ఫోన్ చేసి ఈ రోజు ఎలా ఉన్నాయి ఆహార పదార్థాలు, రుచిగా ఉన్నాయా లేదా, ఏమైనా ఇబ్బంది ఉందా, పప్పు లూజ్ అవుతుందా గట్టిగా ఉంటుందా, ఇలాంటివన్నీ ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా అడిగి తెలుసుకుంటాడు. అది మన స్వాముల మీద వారికి ఉన్నటువంటి ప్రేమ, అభిమానము, భక్తి. అదేవిధంగా మనం కూడా ఆ బిఎల్ఆర్ స్వామికి ఎప్పుడు కూడా మన మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారు.
వారు చేసే సేవలు ఒకటి రెండు కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక రోజు మొత్తం చెప్పినా కూడా అవి తరగని. అలాంటి సేవలు మనకు చేస్తున్నటువంటి ఆ బిఎల్ఆర్ గారిని మనకు శాసనసభ్యులుగా అందించిన మన మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరికీ ఆ అయ్యప్ప స్వామి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగజేయాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. స్వామి శరణం.